ఈ నీచమైన పనులు ఎంత ఎంత దారుణంగా దిగజారిపోయారా? ఇదే మీ రాజకీయం అంటే ఆయన ఎదుర్కొనే సత్తా లేక ఇలాంటి ఫేక్ వీడియోలు మీరు పంపించడం, ప్రజలు ఎవరు కూడా మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు. మీరు ఎన్ని సినిమా కబుర్లు చెప్పినా ఎలాంటివి చెప్పినా సరే నమ్మరు. బంతి నేల మీద ఎంత గట్టిగా కొడితే పైకి లెగిస్తారో అలాగే మా తెలుగుదేశం పార్టీ ఆ విధంగా అధిష్టానంలో కూర్చోవడం గ్యారంటీ, ఇక్కడ పీలా గోవింద సత్యనారాయణ గారు గెలవడం గ్యారంటీ. అందరం ఒకే తాటి మీద ఉన్నాం. మీ ఫేక్ న్యూస్లు ఎవరు కూడా వినే పరిస్థితిలో లేరు.
ఖండిస్తుంది. ఎందుకంటే అధిష్టానం నుండి నెక్స్ట్ రాష్ట్రం మొత్తం మీద మొట్టమొదటి సీటు గెలిచేది కూడా గోవింద్ గారని అన్ని సర్వే రిపోర్టుల్లో కూడా వచ్చున్నాయి. అందరికీ కూడా ఈరోజు అనకాపల్లి నియోజకవర్గ ప్రజలంతా కూడా గోవింద్ గారు ఎప్పుడు ఎమ్మెల్యే అవుతారా, ఎప్పుడు నియోజకవర్గంలో ఆయన్ని అధికారికంగా చూస్తామా అని ఎదురు చూస్తున్నారు. ఇలాంటి టైంలోనూ కొంతమంది రాజకీయ ప్రత్యర్థులు ఆయన్ని ఎదుర్కొనే ఇది లేక ఐదు రూపాయల పేటీఎం బ్యాచ్లు కూడాను ఆయన్ని రాజకీయంగా ఎదుర్కొనే సత్తా లేక, ఎందుకంటే ఈయన ప్రజల నాయకుడు, ప్రజానాయకుడు, అందరి కుటుంబ సభ్యుడు, ఈయన ఆ రకంగా ఎదుర్కొనే ఇది లేక వాళ్ళు ఏం చేస్తున్నారంటే రేపు మాపు మొన్న పండగలో కూడా మాకు తెలిసింది ఏంటంటే చాలా ఇంట్లోకి వెళ్ళి చాలా కుటుంబాల్ని చాలా సంఘాలని కొంతమంది రాజకీయ ప్రత్యర్థులు కలుస్తున్నారని తెలిసింది. వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి పీలా గోవింద్ గారు
రోజు మధ్యాహ్నం రెండు గంటల నుండి ఐవీఆర్ఎస్ వాయిస్ కాల్ ద్వారా మా నాయకుడు పీలా గోవింద సత్యనారాయణ గారు తప్పుడు ప్రచారాలు వినిపిస్తున్నాయి. మరి దీని మేరకు ఈరోజు అనకాపల్లి నియోజకవర్గంలో అన్ని వర్గాల ప్రజలు ఇవాళ పీలా గోవింద్ గారి గెలుపుని తథ్యం చేశారు. ఇది చూసి వార్వలేక ప్రత్యర్థులు తప్పుడు ప్రచారాలు చేసి పీలా గోవింద్ గారి సీట్ లేదని చెప్పేసి వాళ్ళు ఎదుర్కొనే సత్తా లేక తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. దీన్ని మన నాయకులంతా కలిసి ఖండిస్తున్నాం. ఇప్పుడే అడిషనల్ ఎస్పీ గారికి మేము కంప్లైంట్ ఇచ్చి మేము ఈ బయటకు వచ్చి ప్రెస్ నోట్ ద్వారా హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ వైసీపీ నాయకులకు, మీరు ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసి మీరు మాయ మాటలు చెప్పి మమ్మల్ని అందరినీ కూడా మైండ్ డైవర్ట్ చేయలేరు. మీ సభాముఖంగా పీలా గోవింద్ గారి గెలుపు తథ్యం నియోజకవర్గంలో మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
మరి ఈరోజు మధ్యాహ్నం నుండి ఫేక్ కాల్స్ అయితే రావడం జరుగుతుంది. మరి దీని మీద మనం ఎస్పీ గారి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే అనకాపల్లి నియోజకవర్గంలో ఎక్కడ చూసినా ఎవరిని అడిగినా ఈసారి అందరూ మేము గోవింద్ గారిని ఎలాగైనా గెలిపించుకున్నాం అనే పరిస్థితి ఉంది. మరి ఇలాంటి ఫేక్ కాల్స్ ఎందుకంటే వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఒకవేళ గోవింద్ గారికి సీట్ లేకపోతే మాకు చేయండి అని ఒక వాగ్దానం తీసుకునే ఒక చెడ్డ ఆలోచనతో ఇది చేశారు. కానీ ఇప్పుడు ప్రచారంలోనే రాజకీయ జీవితం ఖతం అయిపోయింది గోవింద్ గారిది అని ప్రచారాలు చేస్తున్నారు. గోవింద్ గారి రాజకీయ జీవితం ఎక్కడి నుండే మొదలైంది. గతంలో ఎమ్మెల్యే కానీ ఈసారి హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్రంలో అత్యధిక మెజార్టీతో గెలిచి ఆయన మినిస్టర్ కూడా అవుతారు. మరి ఈ మీడియా ముఖం ద్వారా నేను నా యొక్క చిన్న విన్నపం అధిక స్థానానికి.